విశ్వాస విషయంలో ద్విమనస్కులై ఉండు, ఏకమనస్సు, పరిశుద్ధాత్మ సంబంధివై ఉండు. అన్యాచారాలు వద్దు, సగం అది సగం ఇది. అవి కూడా ఉంటాయిలే, ఏనాడు పుట్టిందో ఏడు పుట్టిందో నీ బొందేం కాదు. ఏనాడు పుట్టింది, ఎప్పుడు పుట్టింది, అన్నిటిని అధిగమించి నీ పక్షమున నిలిచినవాడు, నీ కోసం ప్రాణం పెట్టినవాడు, నీకు త్రోవ చూపేవాడు, నువ్వు నడవలసిన దాన్ని గ్రంథ రూపంలో నీకు ఇచ్చినవాడు యేసయ్య. ఇది తెలియనప్పుడు ఏదో నమ్మావు, తెలియనప్పుడు అజ్ఞానంలో ఉన్నావు, అంధకారంలో ఉన్నావు, అందరబడ్డ పాటలు పడ్డావు. తెలిసి చేసిన తర్వాత కూడా అదే అజ్ఞానంలో మూఢత్వంలో ఉండొద్దు అంటుంది వాక్యం. తెలియనప్పుడు అన్ని జనుల వల్ల మీరు అన్ని విషయాల్లో ఉన్నారు, తెలిసి అలాగ ఉండొద్దు. ఇప్పుడు నేను క్లారిటీ ఇచ్చా కదా, ఇంకా దాన్ని అనుసరించొద్దు. ఒకటే విశ్వాసం. ఏ వాటిని కూడా కొన్ని నమ్మకాలు కలిగి ఉంటే నష్టం ఏంటంటే, ఖచ్చితంగా చెప్తున్నా, అలాంటి అభిప్రాయాలు కానీ నువ్వు నీ అంతరంగంలో కలిగి ఉన్నావంటే చివరి ఆఖరికి ఖచ్చితంగా నువ్వు యేసును వదిలిపెట్టి అన్యత్వంలోకి వెళ్ళి భ్రష్టుడివి భ్రష్టురాలివి అవుతావు, గ్యారంటీ. నేను ఇస్తా గ్యారంటీ. అన్ని ఆచారాల మీద అన్య వ్యవహారాల మీద విశ్వాసం ఉంచి అవి కూడా నిజమని ఈ సగం సగం భక్తి చేసేవాళ్ళు క్లైమాక్స్కి వచ్చేటప్పటికి ఏమవుతారో తెలుసా? ఖచ్చితంగా అందులోకి వెళ్ళిపోతారు, గ్యారంటీ. ఎందుకో తెలుసా? ఆ సందు చాలు సైతానుకు నిన్ను ఎఫెక్ట్ చేయటానికి. యూదా అనేవాడు యేసు దగ్గరికి వచ్చినప్పుడు ఏక మనసుతో రాలా, ద్విమనస్కుడై ఉన్నాడు. వాడు తాత్కాలికంగా యేసు ఉపయోగపడతాడేమో అని ఆలోచించాడు, కానీ యేసు ఇచ్చే కొంచెం లాంగ్ టైం. ఇంగ్లీష్ మందేమో ఇన్స్టంట్, హోమియో మందేమో ఇన్స్టాల్మెంట్ అన్నట్టు. తలనొప్పి వచ్చింది, ఎందుకు వచ్చింది? ఆ మూలం తెలుసుకొని పరిష్కారం చూపాలి. కానీ ఒక టాబ్లెట్ వేసుకుంటే నొప్పి ఆగిద్ది, కానీ ఎసిడిటీ కంటిన్యూ అవుతూనే ఉంటుంది. సమస్య యొక్క మూలం తెలుసుకోవాలి. ఎందుకు చెప్పాను ఇప్పుడు నేను ఇది? యేసు ప్రభు ఇచ్చేది ఇన్స్టంట్గా దొరికిద్దేమని కోరుకున్నాడు మిస్టర్ ఇస్కరియోతు. అది ఇన్స్టాల్మెంట్లో ఉంటుంది ఆయన వ్యవహారం అంతా. ఆయన దగ్గరికి వచ్చేవాళ్ళు కూడా చూడు, ఇప్పుడు ఇప్పుడు కావాలి, ఇప్పుడు ఇప్పుడు కావాలనుకుంటూ వస్తారు, చిటికలు వేసుకుంటా. అవసరమై దాని ప్రాముఖ్యత ఉంటే నువ్వు చిటికి వేసేంతలో నిజంగానే అయిద్ది. అది అంత ఇంపార్టెంట్గా టైం ఉందనుకో, నువ్వు ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలి, ఇప్పుడే కావాలనుకుంటూ వస్తే కొద్దిగా కొద్దిగా అంటాడు ఆయన. స్తోత్రం. సింపుల్గా చెప్తున్నాను నేను. యూదా తపన అలాంటిదన్నమాట. ఇప్పుడిప్పుడు కావాలి, అన్నీ ఇప్పుడే పొందాలి. సింహాసనం ఇప్పుడే కావాలి, కిరీటం ఇప్పుడే కావాలి, పైసలు ఇప్పుడే కావాలి. యేసు చెప్పే వాగ్దానాలన్నీ ఇప్పుడు నెరవేరాలి.
ఆయన అంటాడు నా రాజ్యంలో నెరవేరుస్తా అంటాడు. నీ రాజ్యం సంగతి ఏవయ్యా, ముందు ఈ రాజ్యం సంగతి చూడవయ్యా అంటాడు. వీడు ద్విమనస్కుడు అన్నమాట. గురువు దగ్గరే ఉన్నాడు కానీ, ఈడ అటొక మైండ్ ఇటొక మైండ్. హల్లెలూయా. ఈ రెండు మనసులో నుండి పట్టుకుంటాడు సైతాన్. అది విషయం. అననీయ సప్పిరాలు కూడా అట్టంటోళ్లే. అపోస్తలులు పరిచర్య ద్వారా కలిగే ప్రయోజనం కావాలనుకున్నారు, లోక సంబంధంగా దొరికేది కూడా కావాలనుకున్నారు. రెండు కావాలనుకున్నందుకే, ఈ రెండు రకాల మనసులు కలిగి ఉన్నందుకే అర్ధాంతరంగా పోయారు. ఎంతమందినైతే బైబిల్ చెప్పిందో, హుమేనైన కావచ్చు, అలెగ్జాండర్ కావచ్చు, ఎక్సెట్రా ఎక్సెట్రా, ఎవడైనా తేడా పడ్డారు అంటే ఒక్కటే దానికి సమాధానం, ముందే రెండు మనస్సులు కలిగి ఉండి దేవుణ్ణి వెంబడించారు. రెండు మనస్సులు ఎప్పటికీ కూడదు. విశ్వాస విషయంలో ఏక మనస్సు ఉండాలి, ఒక్కటే మనస్సు. ఏది చేసినా ఏసే, ముంచినా ఏసే, తేల్చినా ఏసే. మళ్ళా వాళ్ళ ఆచారాలు వీళ్ళ ఆచారాలు నాకొద్దు, మళ్ళీ అది కూడా నిజమై ఉండొచ్చులే, ఇది కూడా నిజమై ఉండొచ్చులే, నాకొద్దు. ఒక్కటే నిజం, ఒకటే సత్యం, అది యేసు. విగ్రహార్పితం నా దగ్గరికి తెచ్చినా నేను అదే చెప్తా. అవకాశం ఉంటే సువార్త చెప్పడానికి ట్రై చేస్తా, అవకాశం లేదనుకో, నేను నమ్మిందేదో ఒకడిని నమ్మాను, మోకాళ్ళు నేను అక్కడే, ప్రార్థన చేసిన అక్కడే, సాగిల పడ్డ అక్కడే, సాష్టాంగ పడ్డ అక్కడే, చేయి జాపిన అక్కడే, సమస్తం అక్కడే, ఇంకో దానికి మొక్కేది లేదు, చేయి జాపేది లేదు సోదరా ఇల్రా అంట. అయిపోయి సింపుల్గా. ఇంకా దానికి మళ్ళీ మీ అన్ని దెయ్యాలు భూతాలని వాళ్ళని కలిగించుకుని వాళ్ళ చేత తనులు తింటాం ఎందుకు? కొంతమంది నోరు కుదరకుండా మాట్లాడి ఆ పని అయిద్ది. వచ్చి ఇదిగో తీసుకో అన్నారు అనుకో, బాబు నేను నమ్మింది ఏదో ఒకటిని నమ్మాను, ప్రార్థన చేసిన అక్కడే, మొర్రపెట్టిన అక్కడే, చేయి జాపిన అక్కడే, కన్నీరు గార్చిన అక్కడే, ఇంక రెండో దాన్ని చూసేది లేదు, రెండో దానికి మొక్కేది లేదు, thank you అంటే అయిపోయింది. సింపుల్ అయిపోలా అంతే. ఒక్కటే విశ్వాసం. ఆ విశ్వాసం అంతా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చెప్పబడిన యేసు దేవుని వాక్యం, దాని మీదనే. సగం అది, సగం ఇంటి పక్కోళ్ళు చెప్పిన సలహాలు, సగం ఇంటి వెనకోళ్ళు చెప్పిన సలహాలు, సగం ఇంటికి ఈ పక్కోళ్ళు చెప్పిన సలహాలు అయ్యి ఉండొచ్చులే, అది దాందే ఉంది, అది కూడా అయితూ ఉండొచ్చులే అనుకోవద్దు. ఏదన్నా అయితే గీతే బైబిల్, దేనికైనా గ్రంథం దగ్గరికి రా, దేనికైనా వాక్యం దగ్గరికి రా.
Praise the Lord. Right. విశ్వసించేటప్పుడు ఏక మనస్సే ఉండాలి. రెండు మనసులు ఉంటే ఏ నాటికైనా నువ్వు విశ్వాసం నుంచి తొలగిపోతావు. అయితే ఆ ఒడ్డు లేకపోతే ఈ ఒడ్డు అన్నట్టు గోడ మీద పిల్లిలాగా రెండు రకాల మైండ్లు నీవు కలిగి ఉండి యేసు వద్దకు వస్తే నువ్వు యేసు దగ్గర ఏమీ పొందలేవు. అంతేకాదు చివరి వరకు నిలవలేవు. రెండు మనసులు ఉన్న వ్యక్తి దగ్గర సాతానుకు స్థలం దొరికిద్ది. ఆ వ్యక్తిని వాడు పాడు చేసే అవకాశం ఉంది. ప్రార్థన చేసేటప్పుడు కూడా రెండు మనసులు పనికిరావు. నేను ప్రార్థన చేస్తే నా ప్రార్థన విని దేవుడు ఈ విషయంలో సమాధానం ఇస్తాడనే నిశ్చయిత ఉంటేనే ఆ అంశం కోసం మోకాళ్ళే, లేకపోతే ఎందుకు మళ్ళా మోకాళ్ళేసి మొర్ర పెట్టాను దాన్ని ఖచ్చితంగా జవాబు అని నిశ్చయిత ఉంటే ఏయ్ మోకాళ్ళు. ప్రార్థన చేసావా మోకాళ్ళుని నమ్ము అంతే, ఇంకా డౌట్ లేదు. చెప్పాల్సిన వాడికి చెప్పా, చూడాల్సిన టైంలో మొత్తం చూసేస్తాడు, నాకేం ఇబ్బంది లేదని చెప్పు, అంతేనా? ఏమో మరి ప్రార్థన చేస్తున్నాను కానీ అయ్యిద్దో కాదు ఇకంతా నాయన చిత్తం అంటే నాకు లాగా ఒకటి బాధాలు అనిపించింది. ఇప్పుడు నేను అన్న మాటలు తప్పే ఉంది అని అనుకుంటున్నారు మీరు. ఏమో ఇక ప్రార్థన చేయాలి చేశాను, ఇక నాయన చిత్తం ఏమైద్దో అంటే ఏమైద్ది ఏంది, ఏమైద్దో అనుకున్నప్పుడు ఎందుకు చేశా, నన్ను ఎందుకు చేయమన్నా, నేను ఖాళీ కనపడ్డాను నీకు, లేకపోతే ఇంకా నాకేం పని లేదా? ఒకటే, ఏమైద్దో ఏమో అన్న డైలాగే వద్దు. ప్రార్థన చేయమన్నాడు, నాకు మొర్ర పెట్టమన్నాడు, నేను మొర్ర పెట్టాను, ఆయన ఖచ్చితంగా చూసుకుంటాడు, నా సందేహం లేదు. విశ్వసించు, సందేహం లేకుండా నమ్ము. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టివాడు తన సమస్తమైన మార్గాల్లో అస్థిరుడు. ఎందుకంటే ద్విమనస్సు, ద్వి అంటే రెండు, రెండు మనస్సులు.